Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన GST two point ఓ దేశవ్యాప్తంగా అమలైంది. ఇక ఈ GST టూ పాయింట్ ఓతో సామాన్యుడు చాలా సంతోషంగా ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా నిత్యవసరాలైన కిరాణం, అలాగే మిగతా సామాన్యుడికి ఉపయోగపడే ప్రతి వస్తువు పైన కూడా జీఎస్టీ భారం చాలా పెద్ద మొత్తంలో తగ్గడంతో సామాన్యుడికి ఒక పెద్ద ఊరట లభించినట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా నిన్న అమలు అయిన GST టూ పాయింట్ ఓలో ఏ ఏ వస్తువులకి ఎంత మేర తగ్గింది అనే విషయం అయితే మీకు పూర్తిగా వివరిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా నా మనవి. ఆ రోజువారీ ఆ కిరాణా సరుకులు, అలాగే షాంపులు, సబ్బులు ఇలాంటి వగైరా అన్నీ కూడా మనకి ఇకపై చాలా తక్కువ ధరలో లభించనున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి సామాన్యుడు హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా జీరో జిఎస్టీతో తక్కువ ప్రీమియంతో కూడా తీసుకునే అవకాశం అయితే మనకి నిన్నటి నుంచి లభించినట్టుగా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ రెండు వేల ఐదు వందల రూపాయల లోపు విలువ కలిగిన బట్టలు మీరు ఏమైనా తీసుకుంటే మాత్రం వాటికి ఐదు శాతం జిఎస్టీని నిర్ణయించడం జరిగింది. ఇక రెండు వేల ఐదు వందల రూపాయల లోపల ఉన్న ఏ బట్టలకైనా కానీ, ఆ షర్ట్స్ కానీ, క్లాత్ కానీ, ఇలాంటివి పాయింట్స్ కానీ, ఇలాంటివి ఏవైనా కానీ ఐదు శాతం జిఎస్టీని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఆ ఐదు శాతం జిఎస్టీకి మనకి ప్రజెంట్ మార్కెట్లో దొరుకుతున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీలో ఉండే ఇప్పుడు అవి మనకి జీరో పర్సెంట్ జిఎస్టీతో లభిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా అంటే సైనిక ఉపకరణాలు, అలాగే డ్రోన్ బ్యాటరీలు, అలాగే సముద్ర ఆయుధాలు, అలాగే డైమండ్ ఇంప్రెస్డ్ అథారిటీ కింద దిగుమతి చేసిన ట్వంటీ ఫైవ్ సెంట్స్ వరకు ఉన్న కట్ అండ్ పాలిష్ డైమండ్స్, కళాకృతులు, పురాతన వస్తువులు ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీలో ఉండే ఇప్పుడు అవి జీరో పర్సెంట్ జిఎస్టీలో మనకి అందుబాటులో ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక ఇవి అంటే ఇంతకుముందు ఇవి ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీలో ఉండేది, ఇప్పుడు అవి జీరో పర్సెంట్ జిఎస్టీకి వచ్చిందంట. అవి ముఖ్యంగా ఏంటి అంటే యుహెచ్టి మిల్క్, యుహెచ్టి మిల్క్ ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీలో ఉండేది, ఇప్పుడు ట్వెల్వ్ ఇప్పుడు జీరో పర్సెంట్ జిఎస్టీలోకి వచ్చింది. అలాగే చీజు, అంటే చీజ్లో కూడా మళ్ళీ కొన్ని ప్యాక్ చేసినవి మాత్రమే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్కి వచ్చింది. అలాగే పిజ్జా బ్రెడ్, పిజ్జా బ్రెడ్ కూడా ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీలో ఉండి ఇప్పుడు టూ జీరో పర్సెంట్లోకి వచ్చింది. అలాగే కాక్రా, అలాగే చపాతీ రోటీ. ఇక చపాతీ రోటీ అనేది మనకి ప్రతి సామాన్యుడి ఇంట్లో ప్రతి నిత్యం ఉండే వస్తువే. ఖచ్చితంగా ఈ చపాతీ రోటీ కూడా ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీలో మనకి లభించేది, ఇప్పుడు జీరో పర్సెంట్ జిఎస్టీలో లభిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. కొన్ని ఔషధాలు కూడా మనకి జీరో పర్సెంట్ జిఎస్టీలో లభిస్తున్నాయట. ముఖ్యంగా నోట్ బుక్స్, ఎక్సర్సైజ్ బుక్స్, అలాగే పెన్సిల్ షార్పనర్స్, అలాగే క్రయాన్స్, ఇవి కూడా ఇప్పుడు ప్రజెంటు జీరో పర్సెంట్ జిఎస్టీలో మనకి దొరుకుతున్నాయి. ఇక ఇంతకుముందు ఇవి ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీలో ఉండే, ఇప్పుడు ఆ వస్తువులు అయితే జీరో పర్సెంట్ జిఎస్టీలో మనకి దొరుకుతున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక నెక్స్ట్, ఇక గతంలో ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఉండి ప్రజెంట్ ఫైవ్ పర్సెంట్కి తగ్గించిన వస్తువుల వివరాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిల్క్, అలాగే బటరు, గీ, చీజ్, అలాగే ఇరవై ఐదు వందల కంటే తక్కువ విలువ ఉన్న ఫుట్వేర్ అంటే కాటను, జ్యూట్ హ్యాండ్ బ్యాగ్స్, అలాగే వుడ్, అలాగే రతన్, బ్యాంబూ ఫర్నిచర్, కిరోసిన్ స్టవ్, లాంతర్లు, సేవింగ్ మిషన్స్ షేవింగ్ మిషన్స్, అలాగే డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో ముఖ్యంగా బాదం, అజిల్ నట్స్, పిస్తా మొదలైనవి, అలాగే టెండర్ కొబ్బరి నీరు ప్యాక్ చేసినవి, అలాగే నామ్కిన్, డయాబెటిక్ ఫుడ్, వ్యవసాయ యంత్రాలు, సౌరశక్తి పరికరాలు, ఇవన్నీ కూడా మనకి గతంలో ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవి, ఇప్పుడు అవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీలోనే మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి గతంలో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉండి ప్రస్తుతానికి అవి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీకి వచ్చిన వస్తువుల లిస్టుకు వస్తే టాల్కమ్ పౌడర్ టాల్కమ్ పౌడర్ గతంలో మనకి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో వచ్చేది, ఇప్పుడు అది ఫైవ్ పర్సెంట్ జిఎస్టీతోనే మనకి లభ్యమవుతుంది. అలాగే షాంపూలు, అలాగే హెయిర్ ఆయిల్స్, అలాగే టూత్ పేస్ట్లు, అలాగే షుగర్ కన్ఫెక్షనరీ, ముఖ్యంగా చాక్లెట్స్, కేక్స్, బిస్కెట్స్, అలాగే coffee, tea extracts, ice creams, mineral waters, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి మనకి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీతోనే మనకి లభిస్తున్నాయట. గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండి ప్రస్తుతం ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించిన జిఎస్టీ వివరాలు అంటే ముఖ్యంగా ఆ వస్తువుల వివరాలు అయితే మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఎయిర్ కండిషనర్లు మనకి గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేదంటే ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది. అలాగే డిష్ వాషింగ్ మిషన్స్ కూడా మనం మనకి గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, అంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ తగ్గి ఎయిటీన్ పర్సెంట్లోనే మనకి ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో దొరుకుతుంది. అలాగే టెలివిజన్ సెట్స్ కూడా, అలాగే సెట్ టాప్ బాక్సులు, అలాగే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం, ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ కంటే తక్కువ ఇంజన్ సామర్థ్యం ఉన్న పెట్రోలు, ఎల్పిజి, సిఎన్జి వాహనాలు, అంటే ముఖ్యంగా ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ లోపు ఉన్న అన్ని రకాల వెహికల్స్, అంటే ఫోర్ వీలర్స్ అన్నిటికి కూడా, కార్లు అన్నిటికి కూడా గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంట్ చేయడం జరిగింది. అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ కంటే తక్కువ ఇంజన్ సామర్థ్యం ఉన్న డీజిల్ వాహనాలు కూడా, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ కంటే తక్కువ సామర్థ్యం ఉన్న డీజిల్ వాహనాలు కూడా గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు అది మనకి ఎయిటీన్ పర్సెంట్లోనే మార్కెట్లో ఆల్రెడీ నిన్న నిన్నటి నుంచి మనకి లభ్యమవుతుంది. గతంలో మనకి ఇరవై ఎనిమిది శాతానికి దొరికిన, అంటే ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీలో దొరికిన వస్తువులు ఇప్పుడు పెరిగినాయి, అంటే నలభై శాతానికి పెరిగిన వస్తువుల లిస్టులోకి మనం ముఖ్యంగా కొన్ని వస్తువులను తీసుకుంటే అవి పాన్ మసాలా, ముఖ్యంగా ఈ పాన్ మసాలా సంబంధించి టొబాకో ఉత్పత్తులు, సిగరెట్లు, సిగార్లు, ఇతర టొబాకో రూపాలు, అంటే పొగాకు ఉత్పత్తులకు సంబంధించిన వాటన్నింటిపై కూడా మనకి గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు అది ఫార్టీ పర్సెంట్ జిఎస్టీకి మనకి దొరుకుతుంది. అంటే ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఈ పొగాకు ఉత్పత్తులపై, అంటే మనుషులకి హాని కలిగించే ప్రతి వాటిపై కూడా ఈసారి అయితే కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ భారీ ఎత్తున పెంచడం జరిగింది. దాంట్లో భాగంగానే గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న జిఎస్టీ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్కి చేరుకోవడం అయితే జరిగింది. హండ్రెడ్ సీసీ కంటే ఎక్కువ ఇంజన్ సామర్థ్యం ఉన్న కార్లు, త్రీ ఫిఫ్టీ సీసీ కంటే ఎక్కువ ఇంజన్ సామర్థ్యం ఉన్న మోటార్ సైకిళ్ళు, వ్యక్తిగత వినియోగం కోసం విమానాలు, యాట్లు, రివాల్వర్లు, పిస్టల్స్, త్రీ ఫిఫ్టీ సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న బైక్స్కి పై కూడా గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు అది ట్వెల్వ్ పర్సెంట్ పెరిగి ఫార్టీ పర్సెంట్ జిఎస్టీతోని దొరుకుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే లగ్జరియస్ వస్తువులన్నిటిపై కూడా ఈసారి భారీగా జిఎస్టీ పెంచినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది.